తమ మనోభావాలు దెబ్బతిన్నందుకే బోరబండ పోలీస్ స్టేషన్లో ఆంధ్రప్రదేశ్ టిటిడి మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఫిర్యాదు ఇచ్చారు. ఎంతో పవిత్రంగా భావించి కోటాను కోట్ల భక్తులు స్వీకరించే తిరుమల లడ్డూలో జంతువుల కొవ్వుతో తయారు చేసిన ఆయిల్ని కలపడం మరి హిందూ సమాజాన్ని మొత్తం తీవ్ర దిగ్భ్రాంతి గురిచేసిందని బోరబండ డివిజన్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు వెంకటేష్ అన్నారు. హిందువుల మనోభావాలు దెబ్బతీసేలా గత ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో చేసిన ఇలాంటి దుర్ఘటనలు హిందూ సమాజాన్ని మొత్తం దెబ్బతీసేలా ఉన్నాయని పేర్కొన్నారు.
ఈరోజు ఈ సంఘటనపై కొందరు హిందూ సంఘ నాయకులు, భారతీయ జనతా పార్టీ కార్యకులు అందరం కలిసి దీనిపై విచారణ చేయాలని చెప్పేసి లిఖితపూర్వకంగా ఇక్కడ ఇన్స్పెక్టర్ అండ్ వీరశేఖర్ గారికి లిఖితపూర్వ బోరబండ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి దీనిపై విచారణ చేపట్టి సంబంధిత అధికారులకు సమాచారం ఇస్తామని తెలియజేయడం జరిగింది. గత కొద్ది రోజులుగా తిరుమల లడ్డు విషయంలో జరిగిన సంఘటనను సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు ప్రకటించడం, గుజరాత్ ల్యాబ్లో దాన్ని పరీక్షించడం జరిగింది. తొమ్మిదవ తారీఖు నాడు ఆ సంఘటనను పరీక్షించగా పదహారు తారీఖు నాడు నివేదిక బయటకు రావడం జరిగింది. ఆ నివేదికలో జంతు కళేబరాలు కాక ఫిష్ ఆయిల్కి సంబంధించిన దాంతో లడ్డు తయారు చేసి హిందువుల పవిత్ర దైవమైన బట్టి ఈ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని అపహాసం చేస్తూ హిందూ మనోభావాలు దెబ్బతీస్తూ అప్పటి ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరియు చైర్మన్ అంటే వైవి సుబ్బారెడ్డి మరియు ఈవో గారు వీళ్ళందరూ కలిసి వెయ్యి రూపాయల పైన ఉండే ఆవు నెయ్యిని మూడు వందల ఇరవై రూపాయలకు తీసుకొచ్చి దాన్ని ఎంతో అపరిమితం చేశారు. కొన్ని యుగాల నుంచి చూస్తున్నాం మనం తిరుపతి అంటే ఈ కలియుగంలో మనం అతన్నే దేవునిగా భావిస్తాం, వెంకటేశ్వరుని భావిస్తాం. ఇక్కడ నుంచి కొండకు నడుచుకుంటూ పోతాం, ఆ కొండపై కూడా నడుస్తాం. ఆ లడ్డును మహా మహాపవిత్రంగా వెంకటేశ్వర స్వామినే కాకుండా లడ్డును మహాపవిత్రంగా భావించి మనం తెచ్చిన లడ్డును ఎలాంటి నాన్ వెజ్ అట్లాంటివి లేకుండా మనం చూసుకొని అందరికీ పంచుతాం. అలాంటి లడ్డును అపవిత్రం చేసి వాళ్ళ లాభార్జితకు, వాళ్ళ లాభం పొందడానికి ఇట్లాంటి కార్యక్రమం చేయడం చాలా సిగ్గుచేటు. వారిపై వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలి. అప్పటి అప్పటి ఎవరైతే ఈ సంఘటన బాధ్యతలో ఈవో కానీ ఆ dairy farm A R dairy farm కఠిన చర్యలు తీసుకొని సిబిఐకి అప్పించాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ సంఘటన పూర్తి నిష్పక్షపాతంగా వెతికి తీయాలంటే సెంట్రల్ టీం అనేది సిబిఐని ఎంక్వైరీకి వేయాలి. ఎందుకంటే ఇక్కడ చాలా మంది బాధపడుతున్నారు. మేము కూడా ఎన్నోసార్లు లడ్డు తిన్నాం, ఎంతో మంది తీసుకొచ్చిస్తారు. ఆ లడ్డు తింటే ఆ రోజు మనం ఎలాంటి కార్యాచరణ, ఎలాంటి నాజ్మీర్ కార్యక్రమాలు ఏం తీసుకోకుండా పవిత్రంగా భావిస్తాం. ఆ పవిత్ర పోవడం అంటే చాలా మూర్ఖత్వం. అలాంటి ఉద్దేశంతో చేస్తున్న వాటిని వెంబడే ఇలాంటి దేవాలయాలు కూడా ఈ ఎండోమెంట్ దాని పక్కన కాకుండా ధార్మిక పరిషత్ అని ఏర్పాటు చేసి వాళ్ళకి చట్టబద్ధత కల్పించి సపరేట్ సిస్టంలో స్వామీజీలు, మఠ మందిరాలు అట్లాంటితో ఎలా నిలపగలుగుతారో ఈ తిరుమల దేవస్థానాన్ని నిలపగలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇలాంటి సంఘటనలు వెంటనే అక్కడ ఉన్న ప్రభుత్వం నిష్పక్షపాతంగా విచారణ చేపట్టకపోతే భారీ ఆందోళన చేస్తామని హెచ్చరిస్తున్నాం.
బోరబండలో కంప్లైంట్ ఇచ్చింది.